హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కిచిడి సింపుల్ రెసిపీ, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటేంటో మీకు చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్లాస్తో 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను అండ్ హాఫ్ గ్లాస్ పెసరపప్పు, కందిపప్పు రెండు కలిపి తీసుకున్నాను. ఓకే, సరే. ఇప్పుడు మనము కొంచెం మింట్ లీవ్స్, కొంచెం కొరియాండర్, కొంచెం curry leaves, 4 chillies, 1 onion, 2 tomatoes and 1 potato. Okay, ఇప్పుడు హోల్ స్పైసెస్ వచ్చి అనాస పువ్వు, చెక్క, లవంగా 4 తీసుకున్నా, ఇలాచీ 4 తీసుకున్నా, కొంచెం జీరా అండ్ జీడిపప్పులు కొన్ని, అల్లం పేస్ట్ హాఫ్ టీ స్పూన్, కారం సరిపడినంత, ధనియా పౌడర్ కొంచెం, నెయ్యి, ఆయిల్ వచ్చి నేను వేరుశనగ నూనె తీసుకున్నాను. ఇది గరం మసాలా హాఫ్ టీ స్పూన్, ఉప్పు సరిపడినంత, కర్డ్ వచ్చి కొంచెం పులిసింది అయితే టేస్ట్ బాగుంటుంది, సో 1 కప్ కర్డ్ తీసుకున్నా. ఓకే, ఇవి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెడుతున్నా. కుక్కర్లో అయితే మనకి బాగుంటుంది, సో కుక్కర్లో వేస్తున్నా. First of all oil, 2 spoons oil, 2 or 3 as your wish. Okay, whole spices వచ్చి ఫస్ట్ చెక్క వేస్తున్నా, మొత్తం కలిపి లవంగా, ఇలాచీ, షాజీరా, ఆల్ జీరా ఆల్సో. ఓకే, ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేద్దాం. మనకి ఆయిల్ సరిపోకపోతే కొంచెం ఆయిల్ తీసుకుందాం. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చాక then first of all mint leaves తీసుకోవాలి and coriander, curry leaves also.
ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చాక కొంచెం గోల్డెన్ కలర్లో అయిన తర్వాత 1 ఆనియన్ అండ్ చిల్లీస్, మనం 4 కట్ చేసుకున్నాం కదా ఆ చిల్లీస్. సో ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా, కొంచెం సాల్ట్ తీసుకొని వేసామంటే కొంచెం ఆనియన్ తొందరగా ఫ్రై అవుతుంది. సో ఆల్మోస్ట్ 99% అయిపోయింది. ఇప్పుడు టమాటాస్ తీసుకుందాం. ఓకే, ఇప్పుడు టమాటా కూడా కొంచెం మగ్గిపోయింది. సో మనం 1 ఆలు తీసుకున్నాం, పొటాటో తీసుకున్నాం కదా, 1 పొటాటో వేస్తున్నాను. బాగా సెల్యూట్ చేయాలి. ఓకే, అండ్ ఇవి కొంచెం ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయే వరకు అల్లం పేస్ట్.
ఇప్పుడు కొంచెం బాగా ఫ్రై అయింది కదా, సో 1 కప్ కర్డ్ వేసుకుందాం. కర్డ్ వేస్తే టేస్ట్ వస్తుంది రైస్. ఇలా కొంచెం మగ్గాలి. పెరుగు ఇప్పుడే కదా వేసాము, ఒక 2 మినిట్స్ ఇట్లా మగ్గనిద్దాం. ఓకే, ఇప్పుడు పెరిగేసాం కదా, కొంచెం అయిపోయింది, దగ్గరికి అవుతుంది. సో ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, మీన్స్ ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఓకే, తర్వాత చిల్లీ పౌడర్ కొంచెం వేసుకుందాం, లిటిల్ బిట్, ఎందుకంటే మనం 4 చిల్లీస్ వేసాం కదా, సో బాగా స్పైసీ ఉంటుంది. సో లిటిల్ బిట్ కారం. ఓకే ఓకే, చిల్లీ పౌడర్ వేసుకున్నాక కలపాలి కొంచెం. ఓకే, ఒక 1 మినిట్ మగ్గనిద్దాం. ఇప్పుడు కొంచెం గరం మసాలా తీసుకుందాం. బాగా కలపాలి. ఆల్మోస్ట్ మన రెసిపీ అయిపోవచ్చింది. అండ్ లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేశాను. ఓకే, ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలి. సో ఈ రైస్తో మనము ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాం కదా, 2 కప్స్ రైస్ తీసుకున్నాం కదా, 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా, వాటర్ 1కి 2 గ్లాస్ తీసుకోవాలి. అలాగా నేను 2 గ్లాస్ రైస్ తీసుకున్నా కాబట్టి 4 గ్లాస్ ఆఫ్ వాటర్. ఓకే, కొంచెం ఎసర ఒక్క మరగడం మరిగిన తర్వాత రైస్ వేసుకుందాం. ఓకే, ఓకే, ఇప్పుడు కొంచెం బాగా మరిగిపోయింది, రైస్ వేసుకుందాం. రైస్ తీసుకున్నాం కదా, అది వాటర్ మొత్తం స్ట్రైన్ చేశాను. స్ట్రైన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి వేసుకుందాం. ఓకే, రైస్ మొత్తం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు మనం అన్నీ వేసేసాం, ఆల్మోస్ట్ కంప్లీటెడ్. గీ కుక్కర్ విజిల్ తీసే ముందు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేస్తున్నాను. అప్ టు 3 విజిల్స్ వచ్చాక ఫ్లేమ్ ఆఫ్ చేద్దాం. ఓకే, ఇప్పుడు 3 విజిల్స్ అయిపోయినాయి కదా, మనం తీద్దాం, ఓపెన్ చేసి చూద్దాం. ఎలా ఉందో చూద్దాం. Let's see. Wow, బాగుంది. Almost done, ready. Khichdi is ready. Yummy yummy కదా, కంప్లీటెడ్. ఓకే, లాస్ట్లో మనము గీ వేసుకుందాం అన్నాం కదా, లాస్ట్లో గీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 స్పూన్స్ వేసుకుందాం గీ. Okay, done. మన recipe completed. And simple khichdi bachelors కూడా చేసుకోవడానికి అవైలబుల్గా ఉంది. చూడండి, ఒకసారి ట్రై చేయండి. అండ్ అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.